హలో ఫ్రెండ్స్, చిన్ననాటి కథలకు స్వాగతం. ఇక ఈరోజు కథ ఏమిటో చూడండి. ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది క్రూర మృగాల మధ్య, జంతువుల మధ్య గొడవలు పెట్టి సంతోషపడుతుండేది. అలా కొన్ని రోజులు గడిచేసరికి నక్క సంగతి అందరికీ తెలవటంతో క్రమంగా అందరూ దానిని దూరంగా పెట్టి మాట్లాడటం మానేస్తారు. దాంతో నక్కకు తినటానికి తిండి లేక ఆకలితో అలమటిస్తూ అడవంతా తిరుగుతూ ఉండగా దానికి ఒక పండ్ల చెట్టు కనిపించేసరికి పండ్లైనా తిని కడుపు నింపుకుందామని చెట్టు దగ్గరికి వస్తుంది. కానీ పండ్లు పైకి ఉండటంతో దానికి ఏం చేయాలో తెలియక చెట్టు మీద ఉన్న ఒక చిలుకను
చిలకమ్మ చిలకమ్మ, నాకు బాగా ఆకలిగా ఉంది, ఒక పండు కోసివ్వవా?
అని అడుగుతుంది.
నువ్వు కయ్యాలు పెట్టి అందరికీ గొడవలు పెడతావని మా పక్షులు నీకు ఎటువంటి సహాయం చేయకూడదని నిర్ణయించుకున్నాము. కాబట్టి నేను నీకు ఎటువంటి సహాయం చెయ్యను.
అని చిలుక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో నక్కకు ఏం చేయాలో తెలియక
సరే, నేను ఎలాగోలా పండు కోసుకుంటాను.
అని చెట్టు మీద ఉన్న పండ్లను కోసుకుందామని పైకి ఎగురుతుంది. దాంతో నక్కకు నడుం పట్టేయటంతో ఇక ఎటు కదలలేక కుయ్యో మర్రు అంటూ అక్కడే కూర్చొని ఆకలి అలమటిస్తూ రాత్రి పగలు రోజంతా ఉంటుంది. అప్పుడు దాన్ని ఆకలి బాధ చూడలేక చెట్టు
చూశావా నక్క, ఎదుటివారికి చెడు చేయాలని చూస్తే తిరిగి అది నీకే జరిగింది. ఇప్పటికైనా నువ్వు మారతానని మాటిస్తే నేను నీకు ఆకలి తీరే మార్గం చెబుతాను.
అని అంటుంది. ఆకలి తీరుతుందని తెలియటంతో ఇక నుండి నేను బుద్ధిగా ఉంటాను, ఆకలి తీరే మార్గం చెప్పమని నక్క అడుగుతుంది.
సరే, నేను నీకు ఒక మంత్రం చెబుతాను. ఆ మంత్రాన్ని నువ్వు పలికావంటే చెట్టు మీదున్న పండ్లు నీ ముందు పడతాయి. వాటితో నీ ఆకలి తీర్చుకోవచ్చు.
అని చెట్టు అంటుంది. నక్క అలాగే ఆ మంత్రం ఏమిటో చెప్పమనటంతో చెట్టు ఇలా అంటుంది
పడవోయ్ పడవోయ్, శబ్దం చేయక క్రిందకు పడవోయ్. ఈ మంత్రాన్ని పలికావంటే ఆహారం నీ ముందుకొస్తుంది. కానీ మంత్రాన్ని మాత్రం నిజాయితీగా వాడుకోవాలి.
అని చెప్పి చెట్టు మాట్లాడడం ఆపేస్తుంది. వెంటనే నక్క పడవోయ్ పడవోయ్ శబ్దం చేయక క్రిందకు పడవోయ్ అనగానే చెట్టు మీదున్న పండు వచ్చి నక్క ముందు పడుతుంది. నక్క ఆనందంగా పండు తింటుంది. అలా రెండు రోజులు అయ్యేసరికి నక్కకు నడుము నొప్పి తగ్గిపోయి హుషారుగా తయారవుతుంది. అప్పటి నుండి నక్క ఆకలైనప్పుడల్లా ఏదో ఒక పండ్ల చెట్టు దగ్గరికి వచ్చి మంత్రాన్ని పలకగానే చెట్టు మీద నుండి పండు క్రిందకు పడుతుండేది. నక్క తింటుండేది. కానీ ఒకరోజు నక్క ఎప్పట్లాగానే చెట్టు క్రిందకు వెళ్ళి
పడవోయ్ పడవోయ్, శబ్దం చేయక క్రిందకు పడవోయ్.
అనగానే ఆ చెట్టు మీద ఉన్న ఒక పక్షి కిందకు పడుతుంది. దాంతో నక్క
ఆహా, మాంసాహారం తిని ఎన్ని రోజులైందో.
అని ఆ పక్షిని చంపి తినేస్తుంది. ఇలా ఉండగా ఒకరోజు నక్కకు మంత్రం చెప్పిన చెట్టు దగ్గరకు వచ్చి చెట్టు మీద పక్షులేమైనా ఉన్నాయేమోనని నక్క చూస్తూ ఉంటుంది. అప్పుడు చెట్టు
చూడు నక్క, నేను నీకు చెప్పిన మంత్రాన్ని నువ్వు దుర్వినియోగం చేస్తున్నావు. నేను పండ్లు మాత్రమే తినమని నీకు మంత్రాన్ని చెప్పాను. నువ్వు పక్షులను చంపి తింటున్నావు. ఇది చాలా తప్పు. ఎప్పటికైనా నీ బుద్ధి మార్చుకో.
అని అంటుంది. కానీ నక్క మాత్రం
మంత్రాన్ని చెప్పటంతో నీ పని పూర్తయింది. ఇక దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో నా ఇష్టం.
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చెట్టుకు ఇక ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. ఆ మరుసటి రోజు నక్క ఎప్పట్లాగానే ఒక చెట్టు క్రిందకు వచ్చి చెట్టుపైనున్న ఒక పక్షిని చూసి
పడవోయ్ పడవోయ్, శబ్దం చేయక క్రిందకు పడవోయ్.
అనగానే చెట్టు కొమ్మల్లో పడుకుని ఉన్న ఒక పెద్ద పులి వెంటనే వచ్చి నక్క మీదకు పడేసరికి దాని బరువుకు నక్క వెంటనే చస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఈ కథలో నీతేమిటంటే చెడు ఎప్పటికైనా అంతం కాక తప్పదు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.